మాకెంతో ఆశీర్వాదకరంగా చేయండి. చాలా బాగా మా కొరకే దీవించండి. వందనములు స్తోత్రములు మీకే చెల్లిస్తూ ఈ స్థలమందును మీ సన్నిధి కాంతిను రావాల్సిందిగా వేడుకుంటూ, ప్రతి హృదయమును మీరే సంధిస్తూ దర్శిస్తూ రావాల్సిందిగా వేడుకుంటూ, మహిమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన ఘనమైన పరిశుద్ధ నామం పేరిట స్తుతించి కృతజ్ఞతలు చెల్లించి దీనమైన సత్వినయంతో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపించుకుంటూ అల్పనైన నన్ను కూడా జ్ఞాపకం చేసుకున్నాము. మెటుకు ఈ సమయమును నన్ను కూడా మీ నామఘనత కొరకై ప్రభు ఇక్కడ చేరి వచ్చినటువంటి వారి యొక్క ప్రేమ గల పరలోకపు తండ్రి, మీ ప్రేమను గుర్తించిన నిమిత్తమై ఆత్మీయ క్షేమ నిమిత్తమై బలపరిచి మీరు వాడుకుంటూ రావాల్సిందిగా వేడుకుంటున్నాం. కృతజ్ఞతలు చెల్లిస్తూ మీ సహాయం కోరుకుంటూ మహిమ కలిగిన యేసుక్రీస్తు ప్రభువారి అతి శ్రేష్టమైన ఉన్నతంగా హెచ్చించబడిన పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, ఇక్కడ మరి మానవుని యొక్క బలం గురించి చెప్పబడింది. మానవుని యొక్క బలం మరి అది మరి ఉంటే మరి డెబ్బై సంవత్సరంలో మానవుని ఆయుష్ కాలం డెబ్బై సంవత్సరాలు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలు, అయినను వాటి వైభవము ఆయాసమే దుఃఖమే. కాబట్టి మనం చూస్తా ఉన్నాం, మానవునికి దేవుడు డెబ్బై సంవత్సరాలు నియమించినాడు. ఒకవేళ మంచి ఆరోగ్యము బలము ఉంటే ఎనభై సంవత్సరాలు నియమించినాడు. This is the span of a man. ఇదే మానవుని యొక్క ఆయుష్ కాలం. అంతకంటే ఎక్కువ బతకలేడు. ధనవంతులైనా సరే, దరిద్రులైనా సరే, చదువుకున్న వారైనా సరే, చదువు లేని వారైనా సరే, మరి బలమైన వారైనా సరే, బలహీనులైన వారైనా సరే, పంచపక్షి పర్వాణాలు తిన్నా, పచ్చడి మెతుకులు తిన్నా డెబ్బై సంవత్సరాలన్నా బతకాలా, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరాలన్నా బతకాల. అయితే మరి మనం చూస్తూ ఉన్నాం, ఈ యొక్క డెబ్బై ఎనభై సంవత్సరాలు ఎట్లా బ్రతుకుతున్నావు ఈ భూమి మీద అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. ఎన్నో కలలున్నాయి నీ జీవితంలో, ఎన్నో కోరికలున్నాయి, ఎన్నో ఉద్దేశాలు ఉన్నాయి, ఎన్నో ప్రణాళికలు నువ్వు కలిగి ఉంటా ఉన్నావు. అయితే మరి నువ్వు కలిగి ఉన్న ప్రణాళికలు, నువ్వు కలిగిన ఉద్దేశాలు, నువ్వు కలిగిన సంకల్పాలు అన్నిటికంటే కూడా దేవుడు నీ ఎడల కలిగినటువంటి సంకల్పము, ప్రణాళిక, ఏర్పాటు నీ ఎడల చాలా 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 గొప్పది. చా మరి ఆ దేవుని యొక్క సంకల్పము, ఆ దేవుని యొక్క ప్రణాళిక చాలామంది ఎరగక వారు తమ జీవితాల్ని దుఃఖమయంగా మార్చుకుంటా ఉన్నారు. అయితే దేవుడు ఎవరు దుఃఖపడటం దేవుడు చూడలేడు. ప్రాముఖ్యంగా మానవులు దుఃఖపడటం దేవుడు చూడలేడు. వారు ఎవరైనప్పటికీ సరే మానవుడు దుఃఖపడటం దేవుడు చూడలేడు. మానవుడు వేదన పడటం దేవుడు చూడలేడు. మానవుడిని అంతగా దేవుడు ప్రేమిస్తా ఉంటున్నాడు. ఇక్కడ చేరినటువంటి వారందరూ కూడా ఈ మాట గ్రహించాల్సిందిగా మనం చేస్తా ఉన్నాం. దేవుడు నిన్నెంతో ప్రేమిస్తా ఉంటున్నాడు. నువ్వు దుఃఖపడటం దేవుడు చూడలేడు. నువ్వు ఆయాసపడటం దేవుడు చూడలేడు. నువ్వు వేదన పడటం దేవుడు చూడలేడు. నువ్వు కన్నీరు గారడం దేవుడు చూడలేడు. నువ్వు నష్టపోవడం దేవుడు చూడలేడు. నువ్వు మరి బాధపడటం దేవుడు చూడలేడు. దేవుడు నిన్ను అంతగా ప్రేమిస్తా ఉన్నాడు, అంతగా ప్రేమిస్తా ఉన్నాడు. దేవుడు మానవుని సృష్టించినటువంటి దినమున మానవుని జీవితంలో ఏ రకమైనటువంటి దుఃఖము కానీ, ఏ రకమైనటువంటి వేదన కానీ దేవుడు తనంతట తాను ఏమాత్రం కల్పించలేదు.
కాబట్టి మనం చూస్తా ఉన్నాం, మరి ఈ దినాల్లో మనం చూస్తే ఎక్కడ చూస్తే ఎక్కడ మానవుల జీవితాల్లో, అందరి జీవితాల్లో మనం చూస్తే ఏదో ఒక సమస్య, ఏదో ఒక దుఃఖము, ఏదో ఒక వేదన, ఏదో ఒక బాధ, ఏదో ఒక నష్టము, ఏదో ఒక కృంగుదల, ఏదో ఒక మరి దిగజారిపోయినటువంటి పరిస్థితులు ఎన్నో ఉంటా ఉన్నాయి, ఎన్నో ఉంటా ఉన్నాయి. మరి అటువంటి మరి మానవుల జీవితాలన్నీ కూడా ఆ విధంగా ఉంటా ఉన్నాయి. అయితే ప్రేమ కలిగినటువంటి దేవుని యొక్క గొప్ప ఉద్దేశం, అనాదికాల సంకల్పం, అనాదికాల ఏర్పాటు, అనాదికాల సంకల్పం ఏంటంటే నీవు సం సర్వ సమృద్ధిని, సంపూర్ణ సంతోషమును కలిగి జీవించాలనేది దేవుని యొక్క ఉద్దేశమై ఉంటా ఉన్నది. అందుకోసమే ప్రేమ కలిగినటువంటి దేవుడు ఈ లోకంలోనికి మరి కృపా సత్య సంపూర్ణుడిగా ఈ లోకంలోనికి వచ్చి ఉంటా ఉన్నాడు. ఆయనే ప్రభువైన యేసుక్రీస్తు వారు. యేసుక్రీస్తు ప్రభువారి భూలోకంలోనికి ఎందుకు వచ్చినారంటే దుఃఖభరితమైన, నష్టపోయినా, చెదిరిపోయినా, పాడైపోయినా, చిన్నాభిన్నమైపోయినా, నష్టపోయినా, పూర్తిగా పతనమైపోయినటువంటి మానవుని జీవితంలో తిరిగి ఆయన అరుణోదయ వెలుగును మరి కలగజేయడు కొరకాయ. అంత మాత్రమే కాదు, తిరిగి ఆనందకరంగా సంతోషంగా మార్చడం నిమిత్తమై ప్రభువైన యేసుక్రీస్తు వారి భూలోకంలోనికి వచ్చి ఉంటా ఉన్నాడు. మరి ఎట్లా వచ్చి ఉంటున్నాడు? కృపా సత్య సంపూర్ణుడిగా వచ్చి ఉంటా ఉన్నాడు. దేవుని వాక్యం బైబిల్ చెప్తా ఉంది, యోహాను సువార్త మొదటి అధ్యాయం పదిహేడవ వచనం. ధర్మశాస్త్రం మోషే ద్వారా అనుగ్రహింపబడెను, కృపయు సత్యమును యేసుక్రీస్తు ద్వారా కలిగెను. యేసుక్రీస్తు ప్రభువారు కాలం సంపూర్ణమైనప్పుడు, మరి గలతీ నాలుగు మూడు నాలుగు ప్రకారం కాలం పరిపూర్ణమైనప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు సృష్టికర్త అయినటువంటి దేవుడు ఈ లోకంలోనికి కృపా సత్య సంపూర్ణుడిగా ఈ భూలోకంలోనికి వచ్చి ఉంటున్నాడు. ఎందుకోసం వచ్చి ఉంటున్నాడు? మరి పాడైపోయినటువంటి మానవుని జీవితాన్ని బాగు చేయడానికే వచ్చి ఉంటా ఉన్నాడు. పాడైపోయిన మానవుని జీవితం బాగు చేయబడాలి అంటే దేవుని కృప మానవుడికి ఎంతో అవసరమైందిగా ఉంటా ఉంది. దేవుని కృప మానవుడికి ఎంతో అవసరమైందిగా ఉంటా ఉన్నది. కాబట్టి ఆ దేవుని కృపను ప్రతి మానవుడికి అనుగ్రహించడం కోసమే దేవుడు ఈ భూలోకంలోనికి వచ్చి ఉంటా ఉన్నాడు. దేవుని కృప ద్వారా దేవుని కృప ద్వారా మానవుని జీవితాలు బాగు చేయబడతాయి, సంతోషమయంగా మార్చబడతాయి, దీవెనకరంగా మార్చబడతాయి. పాడైపోయిన మానవుని జీవితం తిరిగి కట్టబడుతుంది, పతనమైపోయిన మానవుని జీవితం తిరిగి సరిచేయబడుతుంది, చెదిరిపోయిన మానవుని జీవితం తిరిగి సమకూర్చబడుతుంది. అంత మాత్రమే కాదు, మరి శాపగ్రస్తమైన మానవుని జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడుతుంది. దేవుని కృప ద్వారా మాత్రమే ఇది సాధ్యం. డబ్బు వలన సాధ్యం కాదు, పాత బంగారం ద్వారా సాధ్యం కాదు, ఏడు వారాల నగల ద్వారా సాధ్యం కాదు, పొలాల వలన సాధ్యం కాదు, దాని తర్వాత కులాల వలన సాధ్యం కాదు. ఇది కేవలము దేవుని కృప వలనే సాధ్యం. తొంభై కీర్తన పద్నాలుగు వచనం.
ఉదయం నీ కృప మమ్మను తృప్తిపరచును, ఉదయమున నీ కృపతో మమ్మను తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. ఇక్కడ చూస్తున్నారా దేవుని దేవుని వాక్యం ఎంత బాగా ఎంత స్పష్టంగా చెప్తా ఉందో. నాయకాలు చెప్పండి, నీ కృపతో చెప్పండి, నీ నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, నీ కృపతో మమ్మును తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. దేవుని కృప మానవుని దినములన్నిటినీ ఉత్సాహముతో, దేవుని కృప మానవుని దినములన్నిటినీ సంతోషముతో నింపేదిగా ఉంటా ఉంది. కాబట్టి ఈ దేవుని కృపను నువ్వు పొందుకున్నావా? ఈ దేవుని కృపను నువ్వు పొందుకున్నావా? ఇంకా దేవుని కృపలోనికే నువ్వు రాలేదు ఇంకా. అందుకే నీ జీవితంలో సంతోషం లేదు, దేవుడు అనుగ్రహించే సంతోషం లేదు, దేవుడు అనుగ్రహించే ఆనందం లేదు, దేవుడు అనుగ్రహించేటువంటి ఆనందం లేదు, ఆనందం లేదు. కాబట్టి దేవుడు నీకు సంతోషం ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నీ ధనం నీ దినములన్నింటిలో కూడా నువ్వు సంతోషంగా ఉత్సహించుచు జీవించాలన్నది దేవుని యొక్క అనాది కాల ప్రణాళిక, ఉద్దేశము, ఏర్పాటై ఉంటా ఉన్నది. నువ్వెవరివైనా సరే ఇక్కడ నీ యొక్క చదువుతో, నీ యొక్క మరి ఆస్తితో, నీ యొక్క మరి కుటుంబంతో సంబంధం లేదు. ఎవరివైనా సరే నిన్ను దేవుడు సంపూర్ణ సంతోషం కలిగినటువంటి వ్యక్తిగా చూడాలని ఆశపడతా ఉన్నాడు. నీ దినములన్నీ కూడా, భూమి మీద బ్రతికే దినములన్నీ కూడా సంతోషంతో నింపబడి ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. నీ దినాలు ఎట్లా ఉన్నాయి? ఎట్లా ఉన్నాయి నీ దినాలు? సమాధానం లేదు, సంతోషం లేదు, ఆనందం లేదు, అన్ని కప్పుపుచ్చుకుంటున్నాం. ఏం చేస్తున్నాం? అన్ని కప్పిపుచ్చుకొని బతుకుతా ఉన్నాం. సమాధానం లేదు ఎక్కడ, అన్ని కప్పిపుచ్చుకొని బతుకుతా ఉన్నాం. ఎంతకాలం కప్పిపుచ్చుకొని బతుకుతావు? నీ దుఃఖాన్ని ఎంతకాలం కప్పిపుచ్చుకుంటావు? నీ నష్టాలను ఎంతకాలం కప్పిపుచ్చుకుంటావు? తల్లి ఏం చేస్తుంది తెలుసా? కొడుకు తప్పు చేసినా కప్పి పెడతా ఉంటారు. ఆ ఏం కాదులే, పోనీలే, ఏం కాదులే, అడిగి వాడు కాపు తోడు చేస్తాడు, ఆ పోనీలే, ఏదో తెలియక చేసినాడులే. అట్లా ఎంతకాలం దాటేస్తావు నీ జీవితాన్ని? ఎంతకాలం దాటేస్తావు? ఎన్ని సంవత్సరాల నుండి ఇట్లా దాటేస్తా జీవిస్తా ఉన్నావు? నిజమైన సంతోషం లేకుండా, నిజమైన ఆనందం లేకుండా, నిజమైన సమాధానం లేకుండా, నిజమైన దీవెన లేకుండా, నిజముగా నీ జీవితంలో కట్టబడినటువంటి అనుభవం లేకుండా, నిజంగా స్థిరంగా ఉన్నటువంటి అనుభవం లేకుండా, నిజముగా నిజమైన దేవుడు అనుగ్రహించే నెమ్మది లేకుండా ఎంతకాలం నువ్వు మరి బ్రతుకుతావు? ఎంతకాలం అదే విధంగా బ్రతుకుతావు? కాబట్టి మనం చూస్తా ఉన్నాం ఇక్కడ దేవుని వాక్యం బైబిల్ తెలియజేస్తా ఉంది, మా దినములన్నీ ఉత్సహించి సంతోషించదము. నీ దినాలన్నీ కూడా సంతోషంతో ఉండాలని దేవుడు ఆశపడతా ఉన్నాడు. దేవుడు ఇట్లు నువ్వు బ్రతికే దినాలన్నీ సంతోషంగా ఉండాలని ఆశపడడం తప్ప తప్ప నువ్వు అనుకుంటున్నావు సంతోషము డబ్బుతో వస్తుంది అనుకుంటున్నావు, సంతోషము మరి మరి పథకాల ద్వారా వస్తుంది, ప్రభుత్వం ఇచ్చే పథకాల ద్వారా వస్తుంది అనుకుంటున్నావు. లేకపోతే నువ్వు అనుకుంటున్నావు మంచి భోజనం తింటే సంతోషం వస్తుంది అనుకుంటున్నావు. వీటి ద్వారా వచ్చే సంతోషము తాత్కాలికమైంది, అది శాశ్వతం ఉండేటువంటిది కాదు. అయితే దేవుని కృప ద్వారా వచ్చే సంతోషం శాశ్వతమైంది, అది యుగ యుగాలు ఉండేది. ఈ బ్రతుకున్నప్పుడు, ఈ యొక్క శరీరంలో ఉన్నప్పుడు మన మనం బ్రతికిన దినాలన్నింటిలో కూడా మనం సంతోషంగా జీవించగలము. చనిపోయిన తర్వాత కూడా ఎవరైతే దేవుడు అనుగ్రహించే కృపను పొందుతారో చనిపోయిన తర్వాత కూడా వారు నిత్యత్వంలో నిత్య సంతోషంతో నివసించేటువంటి వారుగా ఉంటారు. ఇది దేవుడు అనుగ్రహించేటువంటి కృప ద్వారా నీకు కలిగేటువంటి ఆశీర్వాదం, దీవెన. ఈ సంతోషం, ఈ ఉత్సవం నీ జీవితంలో దేవుడు చూడాలని ఆశపడతా ఉన్నాడు. చాలా మంది ఈ సంతోషం, ఈ ఉత్సవాన్ని పొందలేకపోతా ఉన్నారు. కారణం ఏంటి తెలుసా? చిన్నదే కారణం. కారణం ఏంటి తెలుసా? ఆదిలో, ఆది కాండంలో ఒక మానవుడు ఉన్నాడు. ఆ మానవుడు దేవుడు అనుగ్రహించే సంతోషాన్ని, దేవుడు అనుగ్రహించిన ఉత్సవాన్ని, దేవుడు అనుగ్రహించిన దీవెన్ని, దేవుడు అనుగ్రహించినటువంటి మేలును మరి పోగొట్టుకున్నాడు. పోగొట్టుకుని ఏం తెచ్చుకున్నాడు తెలుసా? జీవితంలోకి దుఃఖము తెచ్చుకున్నాడు. ఆది కాండం మూడో అధ్యాయం. కారణం ఏంటి తెలుసా? ఆజ్ఞాతిక్రమమైనటువంటి పాపమును బట్టి. దేన్ని బట్టి? ఆజ్ఞాతిక్రమమైనటువంటి పాపమును బట్టి. మరి ఆ యొక్క మనుషుడు, ఆ ఆదాము అవ్వలనేటువంటి మనుషుడు, ఆ మనుషులు ఏం తెచ్చుకున్నారంటే మరి దుఃఖమును తెచ్చుకుంటా వచ్చి ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, వేదన్ని వారు మరి తెచ్చుకుంటా వచ్చి ఉంటున్నారు. చూద్దాం ఆది కాండం మూడో అధ్యాయము, ఆది కాండము మూడో అధ్యాయము పదిహేడవ వచనం. ఆయన ఆదాముతో, నువ్వు నీ భార్య మాట విని తినవద్దని నేను నీకు ఆజ్ఞాపించిన ఫలవృక్షం తింటివి గనక నీ నిమిత్తం నేల శపింప శపింపబడినది, ప్రయాసంతో నేను బ్రతుకు దినములన్నీ దాని పంట తిందువు, అది ముళ్ళ తప్పులను గచ్చ పొదలను నీకు మొలిపించును, పొలంలోని పంట తిందువు. కాబట్టి మనం చూస్తుంటున్నాం, మరి ప్రయాసమును సంపాదించుకున్నాడు. మరి ఆ ఇంగ్లీష్ బైబిల్లో చక్కగా రాయబడింది, sorrow, he gained sorrow in the place of joy. ఆయన సంతోష ఆనందాన్ని ఆనందాల స్థలంలో మరి దుఃఖాన్ని, వేదనని మరి సంపాదించుకున్నాడు. మరి అవ్వ అయితే వేదనని కూడా సంపాదించుకుంది. పదహారు వచనం, ఆయన స్త్రీతో నీ ప్రయాసమును నీ గర్భవేదన నేను మిక్కిలి హెచ్చించెదను, వేదనతో పిల్లల్ని కందువు, నీ భర్త ఎడల నీకు వాంఛ కలుగును, అతను నిన్ను ఏలునని చెప్పెను. కాబట్టి మనం చూస్తుంటున్నాం, వేదనని సంపాదించుకుంది, ప్రయాసం సంపాదించుకున్నారు. అదేవిధంగా మరి ఈ దినాల్లో మానవులను మనం చూస్తా ఉంటే మరి వారి జీవితాలు ప్రయాసంతో వేదంతో ఉన్నాయి, సమాధానం లేకుండా ఉన్నాయి, సంతోషం లేదు, దేవుడు అనుగ్రహించే సంతోషం. కారణం ఏంటంటే వారి జీవితంలో పాపం ఉంది. ఆదామవ్వలు ఆజ్ఞాతిక్రమమనే పాపం చేత దేవుడు అనుగ్రహించిన ఉత్సవమును, దేవుడు అనుగ్రహించిన ఆశీర్వాదమును, దేవుడు అనుగ్రహించిన సంతోషమును, శాశ్వత కాలం కొరకైన సంతోషమును వారు పోగొట్టుకునేటువంటి వారు ఏంటా ఉన్నారు. అపోస్తుల కార్యాలు ఐదో అధ్యాయంలో మనం చూస్తే మరి అక్కడ కూడా ఒక జంట ఉంది. అక్కడ ఒక జంట అబద్ధం ద్వారా దేవుడు అనుగ్రహించిన సంతోషాన్ని, దేవుడు అనుగ్రహించినటువంటి ఆనందాన్ని అక్కడ వారు పోగొట్టుకున్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అననీయ సఫీరాలు అనేటువంటి ఒక ఒక జంట ఉన్నారు. వీరు కూడా దేవుడిని ఎరిగినటువంటి వారు. అయితే వీరు కూడా వారి జీవితంలో అబద్ధము అనేటువంటి పాపం ద్వారా దేవుడు అనుగ్రహించే సంతోషాన్ని, ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటూ వచ్చి ఉంటున్నారు. కాబట్టి మనం చూస్తుంటున్నాము. మరి అంత మాత్రమే కాదు, ఆ మరి మనం చూస్తే మరి ఆ మొదటి సమూయేలు గ్రంథంలో ఒక రాజు ఉన్నాడు, సౌలు అనేటువంటి రాజు. ఆ రాజు మరి మరి దేవుని ఆజ్ఞకు అవిధేయుడవుతా వచ్చి ఉంటున్నాడు. దేవుడు చెప్పిన మాటలకి అవిధేయుడవుతా వచ్చి ఉంటున్నాడు. దేవునికి అవిధేయుడై దేవుడు అనుగ్రహించేటువంటి సంతోషాన్ని పోగొట్టుకుంటూ వచ్చి ఉంటున్నాడు. అంత మాత్రమే కాదు, ఇశ్రాయేలీలు యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద జీవించినటువంటి దినాల్లో ఆయన చేసినటువంటి అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చూసి ప్రజలందరూ ఆయన వెంబడి వెళ్తా ఉంటే ఆయనను చూసి అసూయపడి ఆయనను శిలువ మరణానికి అప్పగిస్తూ వచ్చి ఉంటున్నారు. కేవలం వారి స్థానాన్ని, వారి అధికారాన్ని కాపాడుకోవడం నిమిత్తమై పిలాతు అన్నాడు, కేవలం వీరు అసూయ చేత ఆయనను అప్పగించరని ఆయన ఎరిగి ఉంటా ఉన్నాడు. ఆయనను ఆయన శిలువ మరణానికి మరి అప్పగించబడుతూ వచ్చి ఉంటున్నాడు. కాబట్టి అంత మాత్రమే కాదు, తమ చుట్టూ ఉన్నటువంటి ప్రజలను వారు ఆయనను సిలవేడి సిలవేడని వారు ప్రోత్సహించి ప్రేరేపిస్తూ వచ్చి ఉంటున్నారు. ఇతరులను పాపం చేసేటట్లుగా ప్రేరేపించినారు. అట్లు ఇతరులను పాపం చేసేటట్లుగా ప్రేరేపించి దేవుడు అనుగ్రహించేటువంటి సంతోషాన్ని పోగొట్టుకుంటూ వచ్చి ఉంటున్నారు. నీ జీవితంలో ఇవి రకరకాల పాపాలు, ఇవన్నీ ఇవన్నీ రకరకాల పాపాలు, రకరకాల పాపాలు. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నాడు, సంసోను అనేటువంటి వ్యక్తి. మరి ఆయన మరి తన దేహాన్ని అపవిత్రపరుచుకున్నాడు. మరి తన దేహాన్ని వ్యభిచారం అనే పాపంతో దేహాన్ని అపవిత్రపరుచుకున్నాడు. కాబట్టి మనం చూస్తుంటున్నాం, మరి ఆ ఆ విధంగా తన జీవితంలో సంతోషాన్ని, గొప్ప ఆనందాన్ని, గొప్ప బలాన్ని పోగొట్టుకున్నాడు. నీ జీవితంలో ఏ పాపం ఉందో నాకు తెలియదు, కానీ ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో దేవుడు తన కృపను నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. నీకు కృపనివ్వడం కోసమే, కృపనివ్వడం కోసమే ఈ భూలోకంలోనికి యేసు ప్రభు వచ్చి అంటున్నాడు. ఆ కృప ద్వారా నీకు శాశ్వత సంతోషము, శాశ్వత ఉత్సవము, శాశ్వత ఆశీర్వాదము, శాశ్వతముగా నువ్వు కట్టబడేటువంటి అనుభవము. అంటే మాత్రమే కాదు, ఆ కృప ద్వారా దేవుని యొక్క శాశ్వతమైనటువంటి రాజ్యానికి నువ్వు వెళ్ళగలవు. దేవుని కృపను పొందుకుంటేనే. ఆ కృపను నువ్వు పొందుకోవాలని ఈ యొక్క సాయంకాల సమయంలో దేవుని నామం పేరిట మనవి చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ కృపను నీకు ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. దినం వెంబడి దినం, దినం వెంబడి దినం ఈ కృపను నీకు ఇవ్వాలని ఆశపడుతున్నాడు. అదే విషయము ఆ యోహాను సువార్త మొదటి అధ్యాయంలో మనం ఇందాక ఒక మాట చదివినాం, ఇంకొక మాట చదువుతాం. యోహాను సువార్త మొదటి అధ్యాయము, యోహాను సువార్త మొదటి అధ్యాయము మనం చూస్తే ఆయన పరిపూర్ణతలో నుండి మనమందరము కృప వెంబడి కృపను పొందితిమి. ఆయన కృప వెంబడి కృపను ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. అంటే మరి ఎన్నడూ తరిగిపోని, ఎన్నడూ తగ్గిపోని, మరి శాశ్వత కాలము ఇంకా దినదినము అధికమయ్యే సంతోషము మరి నీకు ఇవ్వాలని ఆయన ఆశపడతా ఉన్నాడు. ఈ సంతోషం నీకొద్దా? ఈ సంతోషం నీకొద్దా? ఈ యొక్క మధ్యాహ్న సాయంకాల సమయంలో మరి ఇక్కడికి వచ్చి ఉంటున్నావు. మరి ఏం పేరు నాకు? ఎస్తేరమ్మ గారు. ఎస్తేరమ్మ గారి యొక్క భూస్థాపనకు వచ్చి ఉంటున్నావు. ఎస్తేరమ్మ గారు దేవుని కృపను పొందినారు. ఎస్తేరమ్మ గారు దేవుని కృపను పొందినారు. నువ్వు పొందినావా? దేవుని కృపను పొందినారు. ఆ ఆమె పాపములు క్షమించబడినాయి. ఆమె ప్రభుని అంగీకరించింది. ఆమె ప్రభుని అంగీకరించింది, తన సొంత రక్షకుడిగా అంగీకరించింది. మరి యేసు ప్రభు వారిని తన సొంత రక్షకుడిగా అంగీకరించింది. దేవుని బిడ్డగా మార్చబడింది. దేవుని కృపను పొందింది. ఇప్పుడు శాశ్వత రాజ్యంలో శాశ్వత సంతోషముతో సమస్త పరిశుద్ధులతో కూడా భూమి పునాది వేయబడిన మొదలుకొని ఈ దినం వరకు మరి దే మరి దేవుని రాజ్యంలోనికి చేర్చబడిన సమస్త పరిశుద్ధులతో కూడా ఆమె చేర్చబడింది. మరి నీ పరిస్థితి ఏంటి? నీ పరిస్థితి ఏంటి? నువ్వు వెళ్తావా? నీకు ఈ సంతోషాన్ని నువ్వు భూమి మీద ఉండగానే పొందాలా? ఈ ఈ సంతోషాన్ని భూమి మీద ఉండగానే పొందాలా? ఈ సంతోషం, ఈ కృపను నువ్వు భూమి మీద ఉండగానే పొందాలి. ఆ కృపను నీకు ఇవ్వడం కోసమే ప్రభు యేసుక్రీస్తు వారి భూలోకంకి వచ్చినారు. యేసుక్రీస్తు ప్రభువారు కృపా సత్య సంపూర్ణుడిగా ఈ భూలోకంకి వచ్చి ఉంటున్నాడు. ఆయన కృపను నీకు ఇవ్వాలని వచ్చి ఉంటున్నాడు. ఈ కృప నీ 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 జీవితంలోనికి నువ్వు అంగీకరించాలా, స్వీకరించాలా? మరి ఆ కృప కలిగినటువంటి వాడే ప్రభు యేసుక్రీస్తు వారు. ప్రభు యేసుక్రీస్తు వారిని అంగీకరించిన హృదయంలోనికి, యేసు ప్రభు నా హృదయంలోనికి రా, ప్రభు నీ కృపను నాకు దయచేయి అని ప్రభుని అడుగు. ప్రభు నీ హృదయంలోనికి ప్రవేశిస్తాడు. ఆయన కృపను నీ మీద కుమ్మరిస్తాడు. ఎంతగా కుమ్మరిస్తాడంటే ఎంతగా కుమ్మరిస్తాడంటే నీలో దుఃఖం పోయేంతగా కుమ్మరిస్తాడు. నీ నష్టాలన్నీ నీ జీవితంలోంచి దూరమయ్యేంతగా కుమ్మరిస్తాడు. నీ యొక్క పాడైన జీవితం బాగుపడేంతగా కుమ్మరిస్తాడు. చెడిపోయిన జీవితం తిరిగి ఫలభరితమైనదిగా మార్చబడేంతగా కుమ్మరిస్తాడు. అంత మాత్రమే కాదు, పతనమైపోయి ఇంకా వీరు బాగుపడరు అని అందరూ ముద్ర వేసి ఉండొచ్చు నీ మీద. అయితే అటువంటి అందరి చేత ముద్ర వేసి ఇంకా ఎప్పటికీ బాగుపడరు వీళ్ళు అనుకునేటువంటి నీ జీవితాన్ని తిరిగి బాగుగా కట్టబడినటువంటి అనుభవంలోనికి వచ్చేంతగా ఆయన నీ మీద తన కృపను కుమ్మరిస్తాడు. ఆయన ఈ సాయంకాల సమయం నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. నేను నా జీవితాన్ని ఇట్లనే పాడు చేసుకున్నాను. ఇరవై సంవత్సరాల పూర్వం పాపిగా జీవించినాను, ఘోర పాపిగా జీవించినాను, ఎంతో నీచమైన కార్యాలు చేస్తూ వచ్చి ఉంటున్నాను. ఒకనాడు చనిపోవాలని తీర్మానం చేసుకున్నాను. నా పాపాలు నన్ను భయపెట్టినాయి, నా పాపాలు నాకు నిద్ర లేకుండా చేసినాయి, నా పాపాలు నన్ను మరి సంతోషం సమాధానం లేకుండా చేసినాయి, మరణానికి చేరువ చేసినాయి. అయితే మరణించాలనుకున్న నన్ను దేవుడు మరణానికి అప్పగించలేదు. ఆయన తన కృప ద్వారా నన్ను రక్షించుకున్నాడు. ఆ కృప కలిగినటువంటి దేవుడు ఈరోజు నేను మీ ముందు సజీవంగా ఉన్నానంటే దేవుని కృపను బట్టి. కాబట్టి ఆ కృప కలిగినటువంటి దేవుడు ఈ సాయంకాలం నిన్ను కూడా ప్రేమిస్తా ఉంటున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని, కృప కలిగినటువంటి యేసుక్రీస్తు ప్రభు వారిని కృప అయి ఉన్నటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని నీ హృదయంలో స్వీకరించు, నీ హృదయంలో స్వీకరించు. ఎంతకాలం పాపంలో జీవిస్తావు? ఎంతకాలం అవిధేయుడిగా అవిధేయురాలుగా జీవిస్తావు? ఏ ఎంతకాలం పాపాన్ని దాచిపెట్టుకొని జీవిస్తావు? ఎంతకాలం పాపాన్ని దాచిపెట్టుకొని జీవిస్తావు? ఏ రకమైన పాపమైనా సరే పాపము మానవుణ్ణి దేవునికి దూరంగా చేస్తుంది. అది ఏ పాపమైనా సరే. ఇందాక చెప్పినాను, నాలుగు రకాల ప్రజల గురించి చెప్పినాను. ఒక వ్యక్తి ఆజ్ఞాతిక్రమణ పాపం చేసి దేవునికి దూరం అయిపోయినాడు ఆది కాండంలో. అపోస్తల కార్యాలు ఐదో అధ్యాయంలో అబద్ధం చెప్పి వారు దేవుని యొక్క మరి మరి దేవుని యొక్క కృపలో నుండి దూరం అయిపోతూ వచ్చింటున్నారు. అంత మాత్రమే కాదు, ఇంకా ఇశ్రాయేలు యేసు ప్రభువుని అసూయ చేత అప్పగించి దేవుని యొక్క కృపలో నుండి తొలగిపోయి రెండు వేల సంవత్సరాల దాకా తిరిగి కట్టబడకుండా చెదిరిపోయినటువంటి పరిస్థితులు వచ్చింటున్నాయి. అయితే ఈ సాయంకాలం ఆయన నిన్ను ప్రేమిస్తా ఉన్నాడు. యేసు ప్రభు నీ హృదయంలోనికి అంగీకరించు, స్వీకరించు. యేసు ప్రభు నా హృదయంలోనికి రాని అడుగు. యేసు ప్రభు నీ కృపను నేను పొందకుండా అడ్డుగా ఉన్న ప్రతి పాపాన్ని తీసివేయి ప్రభు అని ప్రభుకు చెప్పు. నీలో పాపం ఉన్నంత వరకు దేవుని కృపను పొందలేవు. నీలో పాపం ఉన్నంత వరకు దేవుని కృపను పొందలేవు. పాపాన్ని ఒప్పుకో. ఎన్ని పాపాలైనా సరే ఇప్పుడే ఇక్కడే క్షమించి వేయడానికి ప్రభు సిద్ధంగా ఉన్నాడు. ప్రతి పాపాన్ని క్షమించి వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. యేసు రక్తము, దేవుని వాక్యం బైబిల్ చెప్తా ఉంది, ప్రతి పాపం నుండి మనల్ని కడిగి పవిత్రులుగా చేయను. ప్రతి పాపాన్ని నీ జీవితంలోంచి తీసివేస్తుంది యేసు ప్రభు రక్తము. అంత మాత్రమే కాదు, పడమటికి తూర్పెంత దూరమో నీలో ఉన్న పాపాన్ని పడమటికి తూర్పు ఎంత దూరమో అంత దూరం చేసేస్తాయి. నీలో ఉన్న పాపాన్ని నీలోంచి తీసివేసి, పడమట తూర్పులు ఎప్పుడు కలవవు. ఆ విధంగా నీలో ఉన్న పాపాన్ని తీసివేస్తాయి, నీలోంచి దూరపరుస్తాయి, నిన్ను సంపూర్ణంగా పరిశుద్ధపరుస్తాయి. నీ నీవు దేవుని కృపను పొందకుండా ఉండడానికి కారణం పాపమే, కారణం పాపమే. ఆ ఈ యొక్క ఈ యొక్క సాయంకాల సమయంలో ఆ దేవుని కృప నీకు సంతోషాన్ని ఇవ్వగలదు, సమకూర్పునివ్వగలదు, తిరిగి నీ జీవితాన్ని, ఎండిపోయిన నీ జీవితాన్ని ఫలింప చేయగలదు, దుఃఖంతో నీ జీవితానికి సంతోషం ఇవ్వగలదు, చెడిపోయిన నీ జీవితాన్ని తిరిగి కట్టగలదు, చెదిరిపోయిన నిన్ను తిరిగి సమకూర్చగలదు, నిన్ను తిరిగి స్థిరపరచగలదు, ఒక నూతనమైన ఆరంభాన్ని నీకు ఇవ్వగలదు. ఘోరపాపినైన నాకే దేవుని కృప ఒక నూతనమైన ఆరంభాన్ని ఇవ్వగలిగితే నీకు ఇవ్వలేదా దేవుని కృప? ఖచ్చితంగా దేవుని కృప నీకు ఒక నూతనమైన ఆరంభాన్ని ఇస్తుంది. అయితే నువ్వు దేవుని కృపను పొందకుండా ఉండడానికి కారణం ఏంటి తెలుసా? పాపమే. అది ఏ రకమైన పాపమో నాకు తెలియదు, కానీ ఈ సాయంకాలం ఎక్కడున్నా సరే ఈ వాక్యం వింటున్న నీవు, యేసు ప్రభా నీ కృపను పొందకుండా నాలో ఏ పాపమైతే అడ్డుగా ఉన్నదో ఆ పాపమంతా నాలోంచి తీసివేయి. కృప కలిగిన దేవా నా హృదయంలోనికి ప్రవేశించు, నీ కృపను నా మీద కుమ్మరించు ప్రభా, నీ కృపను నా నా మీద కుమ్మరించు. అంత మాత్రమే కాదు, నేను ఇప్పటి నుండి నేను బ్రతికే దినాలన్నీ సంతోషకరంగా ఆనందమయంగా మార్చు ప్రభా. ఇది దేవుని వాగ్దానం. ఈ రోజు నువ్వు నమ్మినట్లయితే ఇది దేవుని వాగ్దానం, అందరికీ వాగ్దానం. దేవుడు నీ జీవితాన్ని సంతోషకరంగా, ఆనందమయంగా, ఉత్సవమయంగా మార్చివేస్తాడు. ఇప్పుడే ఈ గడియ, ఈ నిమిషంలోనే దేవుని కృప మాత్రమే ఈ మార్పుని నీ జీవితంలో తీసుకుని రాగలదు. అయితే ఈ సంతోషము, ఈ ఆనందం, ఈ ఉత్సవం నువ్వు పొందాలి అంటే యేసు ప్రభుకి చెప్పు, యేసు ప్రభా, నీకు విరోధంగా ఎన్నో పాపములు చేస్తున్నాను, నా పాపములన్నీ క్షమించు, నీ శిలువ రక్తంతో నన్ను కడుగు, నన్ను పవిత్రపరచు, నీ కృపతో నన్ను నింపు అని ప్రభుని అడుగు. ఎప్పుడైతే యేసు ప్రభు నీ మాట అడుగుతావో ఆయన తన శిలువ రక్తంతో నీ ప్రతి పాపాన్ని కడిగి వేస్తాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడు, నీ కృపను, ఆయన కృపను నీ మీద సమృద్ధిగా కుమ్మరిస్తాడు. అంత మాత్రమే కాదు, ఈ నిమిషం మొదలుకొని దుఃఖకరమైన నీ జీవితాన్ని ఆనందమయంగా, సంతోషమయంగా, ఉత్సవముగా మార్చివేస్తాడు. ప్రతిదినం ఒక ఉత్సవముగా బ్రతికినట్లుగా మార్చివేస్తాడు. ఈ దేవుని వాగ్దానాన్ని మరి విశ్వసించి ఇప్పుడే ప్రభువైన యేసుక్రీస్తు వారిని హృదయంలో చేర్చుకోవాల్సిందిగా మనం చేస్తున్నాం. ఒక మాట చదివి ప్రార్థన చేస్తాం. కీర్తనలు తొంభైవ కీర్తన, అదే మాటను చదువుతాము. అదే మాటను చదివి మొదటి యోహానులో ఒక మాటను చదివి ముగిస్తాం. తొంభై కీర్తన పద్నాలుగో వచనం, తొంభై కీర్తన పద్నాలుగో వచనం అందరం కలిసి చదువుతాం. ఉదయం నీ కృపతో మమ్మల్ని తృప్తిపరచుము, అప్పుడు మేము మా దినములన్నీ ఉత్సహించి సంతోషించెదము. అంత మాత్రమే కాదు, మొదటి యోహాను మొదటి అధ్యాయము ఏడవ వచనం, మొదటి యోహాను మొదటి అధ్యాయము ఏడవ వచనం. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారం మనం వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం గలవారమైయుందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపము నుండి మనల్ని పవిత్రులుగా చేయును. నీవు ఇప్పటికే ముప్పై సంవత్సరాలు జీవించేసినావేమో, ఇంకా మిగిలింది నలభై సంవత్సరాలు. ఒకవేళ నలభై సంవత్సరాలు జీవించినావేమో, ఇంకా మిగిలింది ముప్పై సంవత్సరాలు. ఇంకా యాభై సంవత్సరాలు జీవించినావేమో, మిగిలింది ఇరవై సంవత్సరాలు. ఇంకా అరవై సంవత్సరాలు నువ్వు జీవించినావేమో, మిగిలింది పది సంవత్సరాలు. డెబ్బై సంవత్సరాలు అయిపోయిందేమో, అయితే కేవలం ఇంకా పది సంవత్సరాలు నీకున్న బలాన్ని బట్టి. అయితే ఈ యొక్క సాయంకాల సమయంలో నీకున్న ఆయుష్ డెబ్బై లేక ఎనభై అయితే ఈ చిన్న జీవితాన్ని సంతోషమయంగా మార్చుకో యేసు ప్రభు కృప ద్వారా. యేసు ప్రభు కృప ద్వారా మాత్రమే ఈ చిన్న జీవితము సంతోషమయంగా మార్చబడగలదు, ఆనందమయంగా మార్చబడగలదు, దీవెనకరంగా మార్చబడగలదు. నీ జీవితము సంతోషంగా దీవెనకరంగా మార్చబడాలి అంటే దానికి డబ్బు అవసరం లేదు, దానికి బంగారం అవసరం లేదు, దానికి పొలాలు అవసరం లేదు, చరాస్తులు స్థిరాస్తులు అవసరం లేదు. దానికి కావాల్సింది యేసు ప్రభు కృప మాత్రమే. ఆ కృప నేను పొందుకున్నాను. నా జీవితం ఆనందమయంగా సంతోషకరంగా మారింది, నా జీవితం ఆశీర్వాదకరంగా మారింది. ఇప్పుడు నీ జీవితము నీ దాకా వచ్చింది కృప, నీ దాకా వచ్చినటువంటి దేవుని కృపను తోసివేయొద్దని దేవుని నామం పేరిట దేవుని దాసునిగా, దేవుని కృపను పొందిన దేవుని దాసునిగా, దేవుని కృపలో ఉన్న దేవుని దాసుడిగా బ్రతిమలాడుతా ఉన్నాం. నువ్వెవరివైనా సరే, ఎటువంటి వ్యక్తివైనా సరే దేవుని కృపను పొందుకో, ఇప్పుడే పొందుకో. ఒకవేళ ఈరోజు దాటిపోతే నీ జీవితంలో ఇంక ఈ కృపను ఎన్నడూ పొందలేవేమో, ఇంకెన్నడూ పొందలేవేమో. ప్రార్థన.
మనం ప్రార్థన చేసుకుంటాం. ప్రార్థన చేసుకున్న తర్వాత మరి భూస్థాపన కొరకై మనము మరి ఈ యొక్క భౌతిక దేహాన్ని తీసుకుని వెళతాము. దయచేసి మరి కుటుంబం కొరకు మీరు ప్రార్థించండి. మరి మోషే బ్రదరు, సహోదరి సేవ, అట్లాగే వాళ్ళ కుమార్తె, మరి వాళ్ళ పిల్లలు, వారి యొక్క మరి రక్షణ, వారి యొక్క ఆదరణ కొరకు ప్రార్థన చేయండి. ఇప్పుడు చాలామందికి ఏం తెలుస్తుందంటే ఆమె ముసలాం కదా వెళ్ళిపోయిందిలే ఏం కాదు అనుకుంటారు. కానీ ఒక కంచె ఈ కుటుంబానికి లేకుండా పోయింది. ఇప్పుడు ఒక కంచె, అర్థమైందండి, కుటుంబానికి ఒక కంచె లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆమె శరీరంలో ఉన్నంతకాలం మరి కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూనే ఉంది. కాబట్టి ఇప్పుడు కుటుంబాల కొరకు, మీ కుటుంబాల కొరకు కూడా మీరు ప్రార్థన చేయడం అవసరం. ప్రతి కుటుంబంలో ప్రార్థన పరులు ఉంటే ఆ కుటుంబాలు చాలా సంతోషంగా ఉంటాయి. కాబట్టి దేవుని వాక్యం విన్నాం. మరి దేవుని కృపను మీరు దూరం చేసుకోకుండా లోబడి మరి మరి మా నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. ఈ కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి. మీ కుటుంబాల కొరకు కూడా మీరు ప్రార్థన చేసుకోవడానికి ఓ తీర్మానాన్ని కలిగి ఉండండి. తర్వాత ఈ బాడీని మనము బాక్స్లో పెట్టి ఇక్కడ వరకు, ఈ మెయిన్ రోడ్డు వరకు మరి తీసుకుని మోసుకుని వెళతారు. అక్కడ నుంచి ఆటోలో షిఫ్ట్ చేస్తారు. అయితే ముందు షాలేము మరి వెహికల్ వెళుతూ ఉంటుంది పాటలు పాడుతూ. దయచేసి మరి అందరూ మరి పాటలు పాడేవాళ్ళు ఉంటారు దానిలో, మరి వాద్యాలు వాయించే వాళ్ళు ఉంటారు. కొంచెం సేవకులు అందుబాటులో ఉండండి. మనం ఏదైనా వాక్యాలు చెప్తూ మనం ఊరేగింపుగా తీసుకుని వెళ్తాం. అయితే రాగలిగిన వాళ్ళు మరి సమాధి వరకు మీరు రావచ్చు. తర్వాత ఇంకేమైనా ఉన్నాయా చెప్పి మోషే.